మంత్రే ఇప్పుడు మాజీ అయ్యిండు. ఏమంటారు, ఎక్కడ ధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్ అని. మేము అధికారానికి రాగానే ఎక్కడ కూడా మేము కొనుగోలు సెంటర్లు పెట్టకుండానే అక్కడక్కడ పెట్టినా కూడా రెండు వేల అరవై రూపాయలు ఎంఎస్పి ధర ఉంటే రెండు వేల ఆరు వందలకు ఓపెన్ మార్కెట్లో రైతులకి ధాన్యం అమ్ముకోవడానికి అవకాశం దొరికింది. మేము అన్నదేమిటి, ఎంఎస్పి కంటే తక్కువ ఎవరికైనా నష్టం జరిగితే మేము బోనస్గా ఇస్తామన్నాం. కానీ ఎంఎస్పి కంటే ఎక్కువనే రైతాంగానికి డబ్బు వచ్చింది. అదొక పాయింట్. మంత్రే ఇప్పుడు మాజీ అయ్యిండు. ఏమంటారు, ఎక్కడ ధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్ అని. మేము అధికారానికి రాగానే ఎక్కడ కూడా మేము కొనుగోలు సెంటర్లు పెట్టకుండానే అక్కడక్కడ పెట్టినా కూడా రెండు వేల అరవై రూపాయలు ఎంఎస్పి ధర ఉంటే రెండు వేల ఆరు వందలకు ఓపెన్ మార్కెట్లో రైతులకి ధాన్యం అమ్ముకోవడానికి అవకాశం దొరికింది. మేము అన్నదేమిటి, ఎంఎస్పి కంటే తక్కువ ఎవరికైనా నష్టం జరిగితే మేము బోనస్గా ఇస్తామన్నాం. కానీ ఎంఎస్పి కంటే ఎక్కువనే రైతాంగానికి డబ్బు వచ్చింది. అదొక పాయింట్.